మ్యాక్సిమం ఓటీటీస్లో రిలీజ్ అయ్యేవి. ఈ ఓటీటీ సబ్స్క్రిప్షన్ కూడా ఒక బిలో మిడిల్ క్లాస్ లేదా మధ్యతరగతి కుటుంబానికి చాలా భారంగా మారిన పరిస్థితి. కంప్లీట్గా ఇన్కమ్ కూడా జీరో అయిన పరిస్థితి. ఇప్పుడు కరోనా టైంలో ఎవరికి ఇన్కమ్ కూడా లేదు. అటువంటి పరిస్థితుల్లో ఇన్ని డబ్బులు పెట్టి ఈ సబ్స్క్రిప్షన్ తీసుకొని చూడలేనటువంటి ఒక సాధారణ మధ్యతరగతి ఒక కుటుంబం నుంచి వచ్చిన ప్రతి వాడు కూడా ఈ iBomma కొంతవరకు ఎడిక్ట్ అవడం జరిగింది. సో iBommaకు మించిన వెబ్సైట్స్ లేవా అంటే అప్పటికే ఉన్నాయి. ఈ తమిళ రాకర్స్ అని ఇటువంటి వెబ్సైట్స్ కొన్ని ఉన్నాయి. కాకపోతే ఇవి ఏంటంటే టోరెంట్స్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చేది. ఇది అందరికీ తెలియకపోవచ్చు. నార్మల్గా ఇప్పుడు చూస్తున్న ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ కొంతమందికి తెలియకపోవచ్చు. ఇక్కడ డౌన్లోడ్ చేసుకుంటే ఆ లింక్ వచ్చేసి టొరెంట్స్ డౌన్లోడ్ ఇంకొక యాప్కి డైరెక్ట్ అవుతుంది. సో ఆ యాప్లో అయినట్టయితే ఇది డైరెక్ట్ అయ్యే పరిస్థితి కాదు, డౌన్లోడ్ కూడా అవుతుంది అనమాట. సో తిను ఏం చేశాడంటే ఇటువంటి దానికి పరిష్కారంగా ఈ iBommaని డైరెక్ట్గా డౌన్లోడ్ అండ్ డైరెక్ట్గా మీడియా ప్లేయర్ కూడా.